ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. చివరికి తన ఛాయలోంచి అచ్చం తనలాగానే ఉన్నటువంటి ఒక్క స్త్రీని సృజించి ఇంట్లో ఉంచి పుట్టింటికి వెళ్ళిపోయింది. సంజ్ఞాదేవి కూతురు దిగులుగా ఉండటం చూసినటువంటి విశ్వకర్మ కారణమేంటని అడిగాడు. సంజ్ఞ జరిగిందంతా చెప్పి ఇక భర్త దగ్గరకు వెళ్ళనని చెప్పేసింది. కానీ విశ్వకర్మ రోజు కూతురికి బుద్ధి చెప్పడం ప్రారంభించాడు. ఇది తట్టుకోలేనటువంటి సంజ్ఞ ఇక తాను అత్తవారింటికి వెళ్ళిపోతానని బయలుదేరింది. పుట్టిల్లు వదిలిందే కానీ అత్తింటికి వెళ్ళకోకుండా అడవిలో ఒక ఆడగుర్రంగా మారిపోయి తపస్సు చేస్తుంది. ఎందుకంటే భయపడింది మళ్ళీ వెళ్ళటానికి. సూర్యుడికి ఇదేమీ తెలీదు. ఛాయాదేవికి శని, సావర్ణి అనేటువంటి కొడుకులు, తపతి అనే కూతురు కలిగారు. ఇక్కడ రూపంతో ఉందని చెప్పాం కదా. తర్వాత శని ఒక గ్రహమయ్యాడు, సావర్ణి మనువయ్యాడు, తపతి సంవరణుడనేటువంటి రాజుకు భార్య అయ్యింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఛాయ సంజ్ఞాదేవి బిడ్డలను నిర్లక్ష్యంగా చూడసాగింది. ఇది గమనించినటువంటి సూర్యుడు దీనికి కారణమేమిటా అని ఆరా చూస్తున్నాడు. నిదానంగా చూశాడు. అతనికి అసలు విషయం తెలిసింది. సంజ్ఞాదేవి కోసం అన్ని చోట్ల గాలించాడు. చివరికి అడవుల్లో వెతకసాగాడు. అక్కడ గుర్రం రూపులో ఉన్నటువంటి సంజ్ఞాదేవిని గుర్తించినటువంటి సూర్యుడు తాను ఒక మగగుర్రమయ్యాడు. వాళ్ళిద్దరికీ పుట్టిన వాళ్లే దేవవైద్యులైనటువంటి అశ్వినీ దేవతలు. తర్వాత సూర్యుడు దానికి అంతటికీ కారణం తన తేజస్సే అని భావించి దేవతలనంతా సమావేశపరిచి తన తేజస్సును తగ్గించమని కోరాడు. అప్పుడు మామగారైన విశ్వకర్మ ఒక యంత్రం నిర్మించి దానితో సూర్యుణ్ణి సానబెట్టాడు. దాని నుంచి రాలినటువంటి తేజస్సుల చూర్ణంలో నుంచే విష్ణు చక్రము, శివుని శూలము, అష్టవసువుల శంఖాలు తయారయ్యాయి. వాటితో పాటు సువర్చల అనేటువంటి తేజస్శాలిని కూడా పుట్టింది. ఆ విధంగా సూర్యుని యొక్క ప్రతాపం కొంత తగ్గటం వల్ల సంజ్ఞాదేవి ఆయన దగ్గర నిలబడగలిగింది. దీంతో సంజ్ఞా సూర్యుల కాపురం చక్కబడింది. ఇక హనుమత్ సువర్చల కళ్యాణం గురించి కొంచెం మాట్లాడుకుందాం. సూర్యుడికి ఒక కొత్త సమస్య వచ్చింది. అదేమిటంటే తన తేజస్సులోంచి పుట్టినటువంటి సువర్చల, ఎందుకంటే ఆమె నిరంతరము తపస్సులో మునిగిపోయి ఉంటుంది. ఇలాంటి పిల్లను పెళ్లి లేకోకుండా ఇంట్లో పెట్టుకోవడం సూర్యుడికి ఇష్టం లేదు. ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉండగా సూర్యుడికి తన శిష్యుడైన హనుమంతుడు గుర్తుకొచ్చాడు. అతడు అఖండ బ్రహ్మచర్య దీక్షాపరుడు, గురుభక్తి నిధి. వీళ్ళిద్దరికీ వివాహం చేస్తే ఇద్దరు తపస్సాధన చేసుకుంటూ ఉంటారు, తనకు కన్యాదాన ఫలము దక్కుతుంది అని ఈ ప్రకారంగా యోచన చేశాడు. జయ గురుదత్త.